దేశంలో అత్యంత ప్రాచీన మహిమాన్విత శివలింగ క్షేత్రాల్లో ద్రాక్షారామ పంచారామ క్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యమ్మ అమ్మవారితో పాటు పద్నాలుగు అడుగుల ఎత్తైన ఆత్మలింగం ఇక్కడ ప్రత్యేకత. నిత్యం ఓం నమ శివాయ అంటూ శివనామ స్మరణతో ప్రతిధ్వనించే పవిత్ర ధామం ద్రాక్షారామము. కాశీకి సమానమైన క్షేత్రమే ద్రాక్షారామం అని సాక్షాత్ అన్నపూర్ణాదేవి వ్యాసమహర్షితో అన్నట్లు పురాణ ఇతిహాసాల్లో చెప్పబడింది. అందుకే దక్షిణకాశీగా అఖిలాండకోటి భక్తుల కల్పతరువుగా అలరారుతుంది ద్రాక్షారామ భీమేశ్వర ఆలయము. ఈ ప్రదేశానికి మరో ప్రత్యేక స్థానం ఉంది. అసలు ద్రాక్షారామంలో పరమశివుని ఆత్మలింగం ఎలా ఏర్పడింది, అక్కడికి ఎలా చేరుకోవాలనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుని సాక్షాత్కారం పొందుతాడు. తారకాసురుడి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏం కా ఏం వరం కావాలని అడగగా ఆత్మలింగం కావాలని కోరుకుంటాడు. దీంతో శివుడు తారకాసురునికి ఆత్మలింగాన్ని వరంగా ప్రసాదిస్తాడు. బాలకుడి చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ తనకు మరణం ఉండకూడదనే వరాన్ని కూడా తారకాసురుడు పొందుతాడు. బాలకులు తనను ఏమి చేయలేరన్న భావంతో ఈ వరాన్ని కోరుకుంటాడు తారకాసురుడు. పరమేశ్వరుడు ప్రసాదించిన ఆత్మలింగాన్ని తన గొంతులో దాచుకుంటాడు. ఆ వరగర్వంతో దేవతలను, ఋషులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తాడు తారకాసురుడు. తారకాసురుడి ఆగడాలను తట్టుకోలేని దేవతలు విష్ణువు వద్దకు వెళ్ళి రక్షించమని వేడుకుంటారు. అప్పుడు విష్ణువు తారకాసురుడిని వధించడం వల్ల ఎవరి వల్ల కాదని, శివాంశతో జన్మించిన బాలకుడి వల్లనే దీనికి పరిష్కారం లభిస్తుందని సెలవిస్తాడు. దీంతో దేవతలు పరమేశ్వరుని శరణు వేడగా పరమశివుడు పార్వతీదేవితో కలిసి కుమారస్వామికి జన్మనిస్తాడు. రుద్రగణాలకు ఆధిపత్యం వహించిన కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధం చేస్తాడు. ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే తారకాసురుడిని వధించడం సాధ్యపడుతుందని తెలుసుకొని తారకాసురుని గొంతులో బాణాన్ని ప్రయోగిస్తాడు. దీంతో ఆత్మలింగం ఐదు ముక్కలుగా చెదిరిపడి తారకాసురుడు మరణిస్తాడు. భూమిపై ఐదు ముక్కలుగా పడిన ఆత్మలింగాలను అదే ప్రదేశంలో కుమారస్వామి, ఇతర దేవతలు ప్రతిష్ఠిస్తారు. అవే ద్రాక్షారామం సహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పంచారామ క్షేత్రాలు. చాళుక్య రాజైన భీముడు ద్రాక్షారామ ఆలయాన్ని నిర్మించడంతో దీన్ని భీమేశ్వర ఆలయంగా పిలుస్తారు. మహాశివుని ఆత్మలింగంతో పాటు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యమ్మ అమ్మవారు ద్రాక్షారామంలో భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్ష ప్రత ప్రజాపతి తలపెట్టిన యజ్ఞానికి రావాలని భర్త పరమశివుడిని కోరుతుంది. భార్య కోరిక మేరకే ఆహ్వానం లేకపోయినా పరమశివుడు యజ్ఞానికి హాజరవుతాడు. శివుడు ఎప్పుడు ద్వేషించే దక్షుడు యజ్ఞశాలలోనే ఆయన్ని అవమానిస్తాడు. భర్తకు జరిగిన అవమానాన్ని సహించని సతీదేవి అక్కడే ఆత్మాహుతి చేసుకుంటుంది. దీంతో ఉగ్రుడైన పరమశివుడు వీరభద్రుని సృష్టించి దక్షుడి తల నరికిస్తాడు. సతీదేవి వియోగం నుంచి పరమశివుణ్ణి బయటపడేయడం కోసం విష్ణువు ఆమె శరీరాన్ని పద్దెనిమిది ఖండాలుగా చేస్తాడు. ఆ శరీర అవయవాలే దేశంలో పద్దెనిమిది చోట్ల శక్తిపీఠాలుగా అవతరించినట్లు చెప్తారు.
ఈ క్షేత్రం గురించి ఇంకో పురాణ కథ. పూర్వం వేదవ్యాసుల వారు కాశీలో నివసించేవారు. ఒకసారి కాశీ విశ్వేశ్వరుడు ఆయన్ని పరీక్షించదలిచి ఎక్కడ భిక్ష దొరకకుండా చేశాడట. దానికి వేదవ్యాసుడు కోపించి కాశీని శపించబోయాడు. అప్పుడు అన్నపూర్ణాదేవి ఆయనకు శిష్యులకి భిక్ష పెట్టిందంట. వేదవ్యాసుడు కాశీని శపించబోవడం శివుడికి కోపం తెప్పించింది. వెంటనే శివుడు వేదవ్యాసుడిని శిష్య సమేతంగా కాశీ విడిచి వెళ్ళమని ఆజ్ఞాపిస్తాడు. దానికి వేదవ్యాసుడు బాధపడగా అన్నపూర్ణాదేవి ఆయనకు ద్రాక్షారామం వెళ్ళి అక్కడ భీమేశ్వరుని సేవిస్తే నీకు ఇహంలో భోగం, పరంలో మోక్షం కలుగుతుందని ఓదార్చి అన్నపూర్ణాదేవి ఆమె ఆజ్ఞతో వ్యాసుడు ద్రాక్షారామం వెళ్ళి భీమేశ్వర స్వామిని, మాణిక్యమ్మను దర్శించుకుని దక్షిణ కాశీగా నామకరణం చేస్తాడని ప్రసిద్ధి. వ్యా వేదవ్యాసుడు తన మూడు వందల మంది శిష్యులను వెంటబెట్టుకుని ద్రాక్షారామం వెళ్ళి అక్కడ నివసించ నివసిస్తాడు. దీనికి గుర్తుగా ఆలయంలో ఒక స్తంభం మీద వ్యాసుని విగ్రహం చెక్కబడింది. ఆ శక్తిపీఠంలో ఒకటైన మాణిక్యమ్మ ద్రాక్షారామంలో పరమేశ్వరుని ఆత్మలింగ సహితంగా భక్తులకు దర్శనమివ్వడంతో ఈ క్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ఈ ప్రదేశమే నేటి ద్రాక్షారామము. పూర్వం దీన్ని దాక్షారామం అని పిలిచేవారని, కాలక్రమంలో అది ద్రాక్షారామంగా మారినట్లు చెప్తారు. ఇక్కడ ఎక్కువగా ద్రాక్ష తోటలు ఉండడం వల్ల ద్రాక్షారామంగా పిలుస్తారు. ఈ క్షేత్రానికి దక్షిణ కాశీగా, వ్యాసకాశీగా, అష్టాదశ శక్తిపీఠాల్లో ద్వాదశ పీఠంగా గుర్తింపు ఉంది. ఈ ఆలయాన్ని పదకొండు వందల సంవత్సరం క్రితం నిర్మించిన అంతకుముందే భీమేశ్వరుడు ఇక్కడ వెలిశాడని ప్రతీతి. ఆ రోజుల్లో సుప్రసిద్ధ ఆలయంగా ప్రసిద్ధి చెందడంతో పాటు చాళుక్య శిల్పకళ రీతికి అద్దం పట్టే అద్భుత చారిత్రక కట్టడంగా పేరు పొందింది. ఇక్కడ అమ్మవారు అష్టాదశ శక్తిపీఠంలో ద్వాదశ శక్తిపీఠంగా మాణిక్యమ్మ రూపంలో భక్తులకు అనుగ్రహిస్తుంది. మిగతా శక్తి పీఠ క్షేత్రాలకు ద్రాక్షారామంలోని మాణిక్యమ్మ శక్తిపీఠానికి ఒక భిన్నమైన విశిష్టత ఉన్నది. దాదాపు అన్ని శక్తిపీఠ క్షేత్రాల్లో అమ్మవారి విగ్రహం ఒకచోట, శ్రీచక్ర యంత్రం మరోచోట ఉంటాయి. కానీ ద్రాక్షారామంలో మాణిక్యమ్మదేవి శ్రీచక్ర యంత్రంపై ప్రతిష్ఠించడం వల్ల శ్రీచక్ర యంత్రానికి అమ్మవారికి ఏకకాలంలో పూజలు జరుగుతుంటాయి. ఈ క్షేత్రంలో యంత్రం వేసి అమ్మవారిని ప్రతిష్ఠించడం విశేషం. సతీదేవి తను చాలించిన ప్రదేశంలో శక్తిపీఠం ఆవిర్భవించడం వల్ల ఒక మహిమాన్విత ప్రాంతంగా విరజిల్లుతుంది ద్రాక్షారామము. అద్భుతమైన శిల్పకళతో అలరాలే ద్రాక్షారామము క్షేత్రము భక్తులకు అద్భుతమైన అనుభూతిని అందిస్తుంది. ఈ ఆలయంలో భీమేశ్వరుడు స్ఫటికలింగాకారుడై పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు. స్వయంభుగా వెలిసిన స్వామివారికి మొట్టమొదటిసారిగా సూర్యుడు అర్చన చేస్తాడట. దీనికి నిదర్శనంగా ఇప్పటికే సూర్యోదయం, సూర్యాస్తమయ సమయంలో సూర్యకిరణాలు భీమేశ్వరునిపై ప్రసరిస్తుంటాయి. ప్రధానంగా రెండు అంతస్తులుగా ఉంటుంది. చీకటిగా ఉండే మొదటి అంతస్తులో భక్తులు ప్రదక్షిణలు చేస్తే, రెండో అంతస్తులో భీమేశ్వరుని దర్శించి పూజలు నిర్వహిస్తుంటారు. మహాశివరాత్రి పర్వదినం ఇక్కడ కన్నుల పండుగగా జరుగుతుంది. పంచారామంలో ఒకటిగాను, జ్యోతిర్లింగ.
లింగాల్లోనూ ఆఖరిగా చెప్పబడే ద్రాక్షారామ భీమేశ్వర ఆలయం చాలా మహిమాన్వితమైన క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. అష్టాదశ పీఠాలలో ఎక్కడ జరగని విధంగా ఏకకాలంలో అమ్మవారికి శ్రీచక్రార్చన జరగడం ఈ క్షేత్ర ప్రత్యేకంగా చెప్పవచ్చు. ఈ ఆలయాన్ని క్రీస్తు తొమ్మిదవ శతాబ్దంలో తూర్పు చాళుక్య రాజైన చాళుక్య భీముడు ఎనిమిది వందల తొంభై రెండు తొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరాల మధ్యకాలంలో నిర్మించాడు. ద్రావిడ శిల్పకళ వైభవానికి అద్దం పట్టే నిర్మాణాలు ఈ ఆలయంలో కనువిందు చేస్తుంటాయి. ఆలయం లోపల కాలభైరవ ఆలయము, త్రికూటాలయం అనే రెండు మండపాలు ఉంటాయి. రాతి స్తంభాలతో నిర్మించిన రెండంతస్తుల మేడ మండపం ఇక్కడ ప్రత్యేకత. ప్రధాన ఆలయం వాయవ్య దిశగా ఉయ్యాల మండపము, ఆగ్నేయ భాగంలో వసంత మండపం ఉన్నాయి. ఆలయ ముఖ మండపంలో కొలువుతీరిన నందీశ్వరుడి భారీ విగ్రహము చాళుక్య శిల్పకళ నైపుణ్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. అలాగే భీమేశ్వర ఆలయం తూర్పు భాగంలో ఉన్న సప్త గోదావరి నదికి విశిష్ట ప్రాచుర్యం ఉంది. ఆలయ ప్రాంతంలోనే సప్తమహర్షులు తపస్సు చేశారని, అందుకే ఇక్కడ నుంచి గోదావరి నది మా తల్లి పాల ఏడుపాయలుగా చీలిందని స్థానికుల కథనం. సప్త ఋషులైన భరద్వాజ, విశ్వామిత్ర, జమదగ్ని పేర్లతో ఉపనదులు అంతర్వాహిలుగా ప్రవహించి సప్తగోదావరి పుష్కరిణిగా వెలిసిందంట. అందుకే ఈ సప్తగోదావరి పుష్కరిణిలో స్నానమాచరించి భీమేశ్వరుని దర్శిస్తే సర్వపాపాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసము. మన దేశంలో ద్రాక్షారామము, శ్రీశైల కాళహస్తి మధ్య ఉన్న ప్రదేశాన్ని త్రిలింగ దేశం అన్నారు. త్రిలింగ దేశానికి ఉత్తర సరిహద్దుగా ద్రాక్షారామం ప్రసిద్ధికెక్కింది. ఇక్కడ వెలిసిన భీమేశ్వరునికి అభిషేకం చేయడానికి సప్త ఋషులు సప్త గోదావరి నదులను తీసుకువచ్చారు. ఇవి అంతర్వాహిళ్ళు. వేదవ్యాసుడు, అగస్త్య మహర్షికి ఒకే సమయంలో ఇక్కడ కొంతకాలం నివసించారు. ఇక్కడ అమ్మవారు మాణిక్యమ్మ. అష్టాదశ శక్తిపీఠంలో పన్నెండవ పీఠం ఇది. ఇక్కడ క్షేత్రపాలకుడు లక్ష్మీనారాయణ స్వామి. ఈయన్నే శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించాడు. గుడి లోపల ప్రాంగణంలో వీరముడి ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నది. ఈయనకి జుడుముట్టి జుడు జుట్టు ముడివేసి కొప్పులాగా ఉంటుంది. అందుకే ఆ పేరు ఆ పేరు గద లేదు. నమస్కార ముద్రలో ఉంటాడు. తురుష్కులు ఈ విగ్రహం కాళ్ళ దగ్గర కొట్టేశారు. ఇక్కడ నవగ్రహ మండపమే కాక అష్టదిక్పాలకుల మండపం ఉన్నది. బహుశా దీన్ని ఇక్కడే చూస్తామేమో. ఇంకా శ్రీకృష్ణ దేవాలయం ప్రతిష్ఠించిన విరూపాక్ష స్వామి రెండు తలల అష్ట శ్రీకృష్ణ దేవరాయలు ప్రతిష్ఠించిన విరూపాక్ష స్వామి, రెండు తలల అష్టబంధ నాగేశ్వర స్వామి, కైలాస గణపతి దర్శన దర్శనీయ దేవత దేవతామూర్తులు. ఏకశిలలో మలిచిన నమూనా దేవాలయము ఆలయ ప్రాంగణంలో చూడవచ్చు. అష్టదిక్పాల మండపానికి ఎదురుగా ఉన్న స్వామి ప్రధాన ఆలయ మార్గాన్ని చీకటి కోణం అని పిలుస్తారు. నమూనా దేవాలయము ఏకశిల ఏకశిలలో మలిచిన నమూనా దేవాలయం ఆలయ ప్రాంగణంలో చూడవచ్చు. అష్టదిక్పాల మండపానికి ఎదురుగా ఉన్న స్వామి ప్రధాన ఆలయాన్ని చీకటి కోణం అని పిలుస్తారు. ఇందులో మూడు ప్రాకారాలుంటాయి. అందులో మొదటి రెండు ప్రాకారాలు గోడకి బొ బొడిపెలు కనపడతాయి. పూర్వం అక్కడ నవరత్నాలు పొదుగబడి ఉండడం వల్ల ఆ ప్రదేశం అంతా కాంతిమయంగా ఉండేదట. ఎత్తైన గోపురాలు. నాలుగు ప్రవేశ ద్వారాల్లో ఆలయ బాహ్య ప్రాకారం ఎత్తైన రాజగోపురాలతో నిర్మితమైంది. బాహ్య ప్రాకారంలో కాలభైరవ స్వామి, త్రికుటాలయం ఉంటాయి. ధ్వజస్తంభం ముందు రావి చెట్టు, వేప చెట్టు వృక్షాలు ఉంటాయి. ఆ చెట్ల నీడలో శివలింగం, విష్ణు విగ్రహం ఉంటాయి. రెండింటిని శంకర నారాయణ స్వాములని పిలుస్తారు. భక్తులు వీటిని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు.
ఆలయ అభివృద్ధికి ఏ ఏ రాజులు ఎలా తోడ్పడ్డారో, ఏ మండపాలు, ప్రాకారాలు ఎవరు కట్టించారు, ఆలయ నిర్వహణ ఏ రాజులు ఎంత దానాలు ఇచ్చారు వగైరా వివరాలన్నీ ఈ శాసనాల్లో లభ్యమవుతాయి. వడ్రేపు జమీందారులు ఇచ్చిన నూట ఇరవై ఐదు ఎకరాల భూమి మీద ఆదాయం నేటికి ఆలయాభివృద్ధికి తోడ్పడుతుంది. భీష్మ ఏకాదశి నాడు భీష్మేశ్వర స్వామి, లక్ష్మీనారాయణ స్వామి, సూర్యనారాయణ స్వామి కళ్యాణం ఒకే వేదికపై జరపడం కూడా ఇక్కడే ఇక్కడి విశేషమే. ఇన్ని విశేషాలున్న ఆలయాన్ని మరి మీరు ఒకసారి దర్శిద్దారు దర్శి దర్శించండి. దర్శన వేళలు ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. ఉండడానికి దేవస్థానం వారి వసతి గృహాలు ఉంటాయి. డబ్బులు ఇచ్చి కూడా ఉండవచ్చు. దేవస్థానం వారు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉచిత భోజన సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. పంచారామంలో ఒకటైన ద్రాక్షారామ మాణిక్యమ్మ సమేత భీమేశ్వర స్వామి ఆలయములో సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమాలు అత్యంత ఘనంగా దేవస్థానం వారు ఏర్పాటు చేస్తారు. సాక్షాత్ భగవంతుడే దిగి వచ్చేలా అనే విధంగా ఈ కార్యక్రమం రమణీయంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఆలయానికి ఎలా చేరుకోవాలంటే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి యాభై రెండు కిలోమీటర్లు, కాకినాడకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ద్రాక్షారామ భీమేశ్వర ఆలయానికి కాకినాడ, రాజమండ్రి, సామర్లకోట నుంచి బస్సు సౌకర్యం అందుబాటులో ఉంది. రామచంద్రపురం పట్టణానికి ఈ క్షేత్రం కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇక్కడ నుండి బస్సులోనూ, ఆటోలు, ప్రైవేట్ వాహనాలలో కూడా వెళ్ళి ఆలయాన్ని సందర్శించుకోవచ్చు.